హాయ్ అండి రైతు మిత్రులందరికీ నమస్కారము. ఈసారి ప్రకృతి అయితే సహకరించిందని మామిడికాయలు అయితే బాగా మంచి దిగుబడి వచ్చింది. ప్రకృతి దేవుడు బాగా సహకరించాడు. బట్ మార్కెట్ అయితే అంత బాగాలేదండి, మరీ దారుణంగా ఉంది. కొన్ని రకాల కాయలకు మాత్రమే మార్కెట్ ఉంది. ఇది మనం చూస్తున్నది మల్లిక అండి, మల్లిక అంటారు ఈ కాయ పేరు. మా తోటలో అయితే మంచి షైనింగ్, మంచి కలర్ వచ్చిందండి, మంచి దిగుబడి వచ్చింది. ఇవైతే మేము ఇవాళ మా తోటలో కాయలు కోస్తున్నాము. మార్కెట్ స్టార్టింగ్లో మాత్రం ఈ కాయలు నలభై ఐదు వేలు నలభై వేల వరకు టన్ను ధర వచ్చి పోయింది. ప్రస్తుతం అయితే మార్కెట్ డౌన్ అయిందండి. ఈ రకాల కన్నా ఇంత మటుకు మార్కెట్ ఉంది. బెంగళూరు వే రకాలకైతే అస్సలు కాయలు తీసుకోవడం లేదు బెంగళూరు కాయలనైతే. మేము ఈ కాయల్ని ఈ విధంగా కోసి గ్రేడింగ్ చేసి మేము మార్కెట్కి వేసామండి. మేము చెన్నై మార్కెట్కి పంపించామండి. బాగా కలర్ బాగుంది, కాయ సైజ్ బాగుంది అనేసి చెన్నై వాళ్ళు తీసుకున్నారు. మార్కెట్ అయితే ఇది కిలో ముప్పై మూడుకి తీసుకున్నారండి. మరి వేరే కాయలు అయితే అస్సలు తీసుకోవడం లేదు. ఈ విధంగా గ్రేడింగ్ చేస్తామండి. చూడండి ఎంత బాగున్నాయి కాయలు.